Telangana రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు Telangana మున్నూరు కాపు సంఘం పటేల్స్ రాష్ట్ర అధ్యక్ష ఎన్నికలో ముప్పై మూడు జిల్లాలు, అన్ని జిల్లాల నుండి రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరి ఆధ్వర్యంలో ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ప్రత్యేకంగా కుల బాంధవులందరికీ నేను ఎంతో రుణపడి ఉన్నాను. రాబోయే కాలంలో గత రెండు దశాబ్దాలు ఏం జరిగిందో, వచ్చే కా రాబోయే కాలంలో మున్నూరు కాపు కులానికి ఇంకా చాలా పని చేయాల్సిన అవసరం ఉంది. నాకు మూడు సంవత్సరాలు పదవి కాలం వద్దు, ఒక సంవత్సరంలో మన గ్రామ స్థాయిలో ఆ అనుబంధ కమిటీలను ఏర్పాటు చేసి ఒక లక్ష మందితోని ఆ ఎన్నిక ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానిలో ప్రతి ఒక్కరు కూడా జిల్లా రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నిక పోటీ చేసే అవకాశం అనేది ఇస్తాము. ఆ రోజు నేను కూడా పోటీ చేస్తాను. అప్పుడు ఆ రోజు నిజమైన ఎన్నిక. మరి ఈ రోజు అందరూ కూడా నువ్వే ఉండాలి అని నాకు ఇచ్చినందుకు ఒకటే సంవత్సర కాలం నేను ఉంటాను. తర్వాత కాలంలో రాష్ట్ర కమిటీ ఎన్నికలు జరుగుతాయని తెలియజేస్తున్నాం. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మూడు సంవత్సరాలు పదవీ కాలం ఉంటుందని ప్రతి ఒక్కరు కూడా కులం కోసం కృషి చేయాలని కోరుకుంటున్నా. ఈ కార్యక్రమంలో వచ్చిన కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. జై మున్నూరు కాపు, జై జై పటేల్.
జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు. తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు పటేల్స్ కార్యవర్గ సభ్యుల ముప్పై మూడు జిల్లాలు వచ్చిన వాళ్ళకి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముప్పై మూడు జిల్లాలు సిటీల అన్ని నియోజకవర్గాల నుంచి కన్వీనర్ రావడం జరిగింది. సుమారుగా మూడు వందల మందితోని కార్యవర్గ సభ జరగడం జరిగింది. అందులో నన్ను ఏకగ్రీవంగా హైదరాబాద్ అధ్యక్షుని ఎన్నుకోవడం జరిగింది. నాకు చాలా సంతోషం. ఎందుకంటే నిత్యం కులమే బలం అనుకుంటా ప్రజా మన కుల సేవలనే ఉంటాను. మరిన్ని ఇరవై నాలుగు గంటలు సేవా కార్యక్రమంలో ఉంటా. ఎప్పుడు ఫోన్ చేసినా ఏ సమస్యను పరిష్కరిస్తా. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.
ఈరోజు కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీ జీడిమెట్ల గ్రామం నుండి వచ్చాం. మరి Telangana Munnur Kapu పటేల్స్ రాష్ట్ర అధ్యక్ష ఎన్నిక కోసం ఇక్కడ సమావేశం జరిగింది. మరి ముప్పై మూడు జిల్లాల మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు అందరూ కూడా విచ్చేసి మరి కొండ దేవయ్య పటేల్ని ఏకగ్రీవంగా రాష్ట్ర అధ్యక్షులుగా అందరూ కూడా ప్రపోజల్ చేశారు. మరి వారిని ఎన్నుకోవడానికి కూడా సన్నాహక సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వారు రేపు జరిగే ఎన్నికల్లో కొండ దేవయ్య పటేల్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి మేము ఇక్కడ అందరం కూడా ముక్తకంఠంతో వారికి సపోర్ట్ చేయడం జరిగింది.